వరంగల్ జిల్లా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనపై ప్రెస్ మీట్ నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో పర్మిషన్లు, అధికారుల హాజరు నిషేధించబడ్డాయని, ఎవరైనా నియమావళిని ఉల్లంఘిస్తే వారిపై చర్యలు తీసుకుంటారని ఎన్నికల కమిషన్ ప్రకటించిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి ఆగిపోయిన నర్సంపేటలో ప్రజలను మోసం చేయడంలో, ఖర్చులు వృధా చేసుకోవడంలో విఫలమని విమర్శించారు. గాలి మాటలు, నీటి మాటలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. రేపు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆధ్వర్యంలో సీఎంకు అభివృద్ధి సమస్యలపై మెమోరాండం అందజేస్తామని తెలిపారు.
మొత్తం నూట డెబ్బై ఒక్క గ్రామాలలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ. గ్రౌండ్ క్లియరెన్స్ కి మున్సిపాలిటీ వాహనాలు, ఈ రకమైనటువంటి దిగజారుడు రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ ఒడిగట్టింది. నియోజకవర్గ వెనుకబాటుతనాన్ని, కాంగ్రెస్ వల్ల జరిగిన నష్టాన్ని ఏమి లేదల్లా నీళ్ళ లేలు పెట్టి నోట్లో పెట్టినట్టే ఉన్నది. ఈ నియోజకవర్గ ప్రజలను గతంలో మోసం చేసి గెలిచిండ్లు, మళ్ళీ అలాంటి చిల్లర రాజకీయాలకు ఒడిగట్టద్దని కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. ప్రచార సభలో నిన్న మాట్లాడాడు. ప్రజలను, గ్రామ పంచాయతీ ఓటర్లను దృష్టిలో పెట్టుకొని ఫుల్ బాటిల్.